హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. మనం ఎగ్స్ ఆమ్లెట్స్ వేసుకుంటాం కదండి, ఆ ఆమ్లెట్స్తో కర్రీని కూడా ప్రిపేర్ చేయొచ్చండి. మార్నింగ్ టైం పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలాగ ఆమ్లెట్స్తో కర్రీని ప్రిపేర్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేయండి. వాళ్ళు ఇష్టంగా డిఫరెంట్ రెసిపీ అని ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంతేకాదు బ్యాచిలర్స్ కానీ లేకపోతే ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈ రెసిపీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంతేకాదు బ్యాచిలర్స్ కూడా క్విక్గా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ చిన్నది ఉంటే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎగ్స్ని ఇలా బీట్ చేసుకుని చిన్న చిన్న ఆమ్లెట్స్ లాగా వేసుకోవాలండి. ఆమ్లెట్ వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే కారం కూడా స్ప్రింకిల్ చేసుకుంటూ వేసుకోవాలి. వేసుకుని ఒకవైపు బాగా వేయించుకున్న తర్వాత రెండో పక్కకు కూడా టర్న్ చేసుకుని ఆమ్లెట్ని అయితే వేయించుకోవాలండి. ఇలాగా మనకి ఎన్ని ఆమ్లెట్స్ కావాలంటే అన్ని ఆమ్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఆమ్లెట్స్ని చిన్న చిన్నగా వేయడానికి ట్రై చేయండి. ఇలాగా ఆమ్లెట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. మీ దగ్గర ఊతప్పం వేసుకునే ప్యాన్ ఉంటే కనుక ఆ ఊతప్పం ప్యాన్లో కూడా ఇలాగ చిన్న చిన్న ఆమ్లెట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పట్టి కడాయి ఏమైనా ఉన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాంటి ఫ్రై ప్యాన్ ఉన్నా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే నాలుగు నుంచి ఐదు మిరియాలు, అలాగే ఒక ఎండుమిరపకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని కొంచెం వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత మీడియం సైజు రెండు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఆ ఆనియన్స్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకుని ఆనియన్స్ని అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకా ఆనియన్స్ని అయితే బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ మరీ బ్రౌన్ కలర్లోకి ఏం రానక్కర్లేదు, అవి బాగా వేగితే సరిపోతుంది. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా బాగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోవాలి, అలా వేయించుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు నాలుగు నుంచి ఐదు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మీడియం సైజు అయితే నాలుగైదు అయితే సరిపోతాయి. అదే పెద్దవి అయితే కనుక రెండు నుంచి మూడు పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ టమాటాలో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి సరిపడా కారం, అలాగే పావు టేబుల్ స్పూను గరం మసాలా, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని టమాటాలని బాగా మగ్గపెట్టాలండి. నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గపెట్టుకుందాము. నాలుగైదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. టమాటాలు బాగా మగ్గిపోయినాయో లేవో చెక్ చేసుకోండి. అంతేకాదు టమాటాలు ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయింది కదండి. టమాటాలు కనుక సాఫ్ట్గా అవ్వకపోతే three to four tablespoons water పోసుకోండి. వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మరో మూడు నాలుగు నిమిషాల పాటు టమాటాలను బాగా కుక్ చేసుకోండి. ఎందుకంటే టమాటాలు బాగా కుక్ అయిపోతే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టమాటాలను గుజ్జు మొత్తం రిలీజ్ అవుతుంది కదా, అందుకని వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మరో మూడు నాలుగు నిమిషాల పాటు టమాటాలను అయితే కుక్ చేసుకోవాలి. నా మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకోండి. చూస్తున్నారా, మనం వాటర్ పోసుకున్నాం కదండి, వాటర్ కూడా బాగా ఎగిరిపోయింది. అంతేకాదు టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ అయితే నేను పోసుకుంటున్నాను. పోసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు గ్రీన్ చిల్లీని ఇలా మధ్యకి చీల్చి వేసుకుంటున్నానండి. మిర్చి వేసుకున్న తర్వాత ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆమ్లెట్స్ని. ఆమ్లెట్స్ని ఇప్పుడు కర్రీలో వేసుకోవాలి. మీకు ఆమ్లెట్ని ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే ఒక ఆమ్లెట్ని టూ పీసెస్గా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఆమ్లెట్స్ కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అలాగే కసూరి మేతి కొంచెం వేసుకోవాలండి. కసూరి మేతి కూడా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకొని ఐదారు నిమిషాల పాటు కర్రీని అయితే కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. అంతేకాదు ఆమ్లెట్స్ని కూడా రెండు పక్కకి టర్న్ చేసుకోండి. మరో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసుకుని కర్రీని అయితే ఎగిరిపెట్టుకోవాలండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇంకా కర్రీ అయితే బాగా ఎగిరిపోద్ది. కూర అంతా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండి ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోయిందండి. క్విక్ అండ్ ఈజీ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. మార్నింగ్ టైం లంచ్లోకి పిల్లలకి ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ మీకు ఏమైనా కావాలంటే నన్ను కామెంట్స్ బాక్స్లో అడగండి. ఖచ్చితంగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా మై వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends, thank you for watching.